TeluguKisan TV ప్రేక్షకులకు, రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఉదయ్. ఈరోజు మనం మొక్కజొన్న కోసే మిషన్ గురించి డిస్కస్ చేసుకోబోతా ఉన్నాం. రోజు రోజుకు పెరుగుతూ ఉన్న ఈ కూలీల కొరత, పెరిగిన ఖర్చులు, తగ్గిన దిగుబడులు, చిన్న ఆదాయం ఈ కూలీల పాలు అవడమే సరిపోతూ ఉన్నది. ముందున్నది ఇప్పుడు పవర్ టిల్లర్ 9 HP power టిల్లర్కు అటాచ్డ్గా ఉన్న మొక్కజొన్న హార్వెస్టర్ మిషన్. ఇది డీజిల్తో నడుస్తుంది. ఈ మిషన్ గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ఒక ఎకరా మొక్కజొన్న కోయడానికి సరాసరిన 6 కూలీలు పడతా ఉన్నారు. అలాగే ఆ మొక్కజొన్నను ఈర్చి ఎండినాక మళ్ళా తిరిగి కుప్ప పైన పోయటం కోసం దాదాపు 10 నుంచి 12 మంది కూలీలు ఏరియాల వైజ్గా వేరువేరుగా కూలీలు పడతా ఉన్నారు. ఒక పంట కోసేకా నుంచి మొదలు దాన్ని నూర్చి మార్కెట్కు తీసుకుపోయేంత వరకు ఒక ఎకరానికి వచ్చి 15 నుంచి 18 వేల వరకు ఖర్చు అవుతా ఉన్నది మొక్కజొన్నల విషయంలో. అయితే అంత పెట్టినా సరే కూలీలు దొరకటం చాలా కష్టంగా ఉన్నది. పైగా ఈ ఎండలకు కూలీలు కూడా సగం సగం పని చేయటము, ఆ సగం పని చేసే వాళ్ళు కూడా దొరకకపోవటము, ఇవన్నీ అనేక సమస్యలు ఉన్నాయి. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా కొంతకాలం క్రితం నుంచి వరి కోత మిషన్లకు ముందు వాటిని అడ్జస్ట్ చేసి ఈ మొక్కజొన్నలను కూడా కోస్తూ ఉన్నాయి. అయితే దాని లోపల ఉన్న సమస్య ఏంటంటే మొక్కజొన్న కోసినప్పుడు ఆ ముక్కులు బలిగి గింజ ఫంగస్ వచ్చి మార్కెట్ లోపల ధర పెట్టకపోవటం, అలాగే కోస్తున్న సమయంలో ఒక ఎకరానికి వచ్చి దాదాపు 10 నుంచి 20 బస్తాల వరకు కింద పడిపోతూ ఉన్నది. దాన్ని మళ్ళీ తిరిగి ఏరటము, ఎక్కువ శాతం అది భూమిలోనే కలిసిపోవటము, ఈ రైతులు కూడా ఎక్కువగా ఒళ్ళు వంచి శ్రమించలేకపోవటము ఈ ఎండలకు, ఇట్లా రైతులు అనేక రకాలుగా నష్టపోతూ ఉన్నారు. అయితే ఈ రైతుల వాదన ఏంటంటే, సరే ఈ ఎండలకు ఈ కూలీలను బతిమాలలేక సరే వాళ్ళకి పెట్టే డబ్బులు ఏదో ఈ మిషన్లో లేదంటే ఈ కింద పోతా ఉన్నాయి, అప్పుడు అదే నయం కదా అని చెప్పనని వాళ్ళు అనవచ్చు. అయితే దానికి ప్రత్యామ్నాయంగా మన ముందుకు వచ్చింది ఇప్పుడు ఈ మిషను. ఒకవేళ మీరు ఇదే వరి కోత మిషన్ తీసుకొచ్చి కోద్దామన్నా సరే సమయానికి అన్ని ఏరియాలలో అందుబాటులో లేకపోవడం, లేదంటే మొక్కజొన్న కోసే మిషన్ అడ్జస్ట్మెంట్ చేయని మిషన్లు కూడా మేము మొక్కజొన్న కోస్తామని చెప్పనని వస్తూ ఉన్నాయి. అయితే ఈ సాధారణంగా అడ్జస్ట్మెంట్ చేసి దానికి మాడిఫై చేసిన మిషన్ల కంటే కూడా వరి కోత మిషన్తో కోసినప్పుడు ఇంకా ఎక్కువ శాతం ఈ కంకి భూమిలో కలుస్తూ ఉన్నది. దాన్ని మళ్ళీ తిరిగి ఏరటమో లేకపోతే ఎక్కువ శాతం అందులో వదిలిపెట్టడమో జరుగుతూ ఉన్నది. ఆ పశువులు ఉన్న వాళ్ళకైతే ఈ చొప్పతోటి ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళకి ఇంకా మంచిదే. అయితే పశువులు లేని వాళ్ళు దీన్ని మళ్ళీ కాలబెట్టడం లాంటివి చేయడం జరుగుతూ ఉన్నది. దీని మిషన్ లోపల స్పెషాలిటీ ఏంటంటే ఈ కంకిని లాక్కోవటం, పొట్టు తీయడంతో పాటు వెంటనే మళ్ళీ దాన్ని చిత్తు చిత్తుగా పొడి చేస్తూ ఉంటుంది. మనం ఈ చాప్ కట్టర్లో వేస్తే ఎట్లాగైతే పొట్టు పొట్టు అవుతూ ఉంటుందో ఆ విధంగా నేనన్నట్టుగా 10-15 బస్తాలు లేదంటే 20 బస్తాలు యూరియా బస్తాలు, నేను అనేది యూరియా బస్తాలు, ఈ యూరియా బస్తాలు 10, 15, 20 బస్తాలు ఆ భూమిలో పడినా నష్టమైనా సరే మేము మిషన్ తోటి కోసుకుంటామని అంటే వాళ్ళు కూడా సమయానికి అన్ని ఏరియాలలో అందుబాటులో లేకపోవటము, చిన్న చిన్న కమతాలకు రాలేకపోవటము, ఒకవేళ నీళ్లు తక్కువ పొలమాలలో వేసుకుంటే దాన్ని కోయటం కొరకు ఎక్కువ సమయం తీసుకోవటము, దానికి వాళ్ళు ఎక్కువగా ఛార్జ్ చేయడం లాంటి అనేక సమస్యలు ఉన్నాయి. వ్యవసాయంలో మాట్లాడుకోవడానికి సమస్యలు చాలానే ఉన్నాయి. అయితే వాటి తగ్గట్టుగా కూడా కొంత వెనుకో ముందో వాటికి పరిష్కారాలు కూడా వచ్చినాయి. అయితే ఇది రైతుల వరకు ఎక్కువ శాతం చేరట్లేదు. కారణము పెద్ద యూట్యూబర్లే కానీ లేకపోతే సామాజిక మాధ్యమాలే కానీ ఇవి రైతుల వరకు చేర్చలేకపోతున్నాయి, లేకపోతే కంపెనీని దాన్ని సరిగ్గా పబ్లిసిటీ చేయలేకపోతా ఉన్నాయా తెలియదు. కానీ ప్రతి సమస్యకు ఒక పరికరము, పరిష్కారము అన్నీ ఉన్నాయి. అయితే అది రైతుల వరకు, చాలామంది రైతుల వరకు అది చేరట్లేదు. ఇది ఇప్పటివరకు నార్త్లో ఎక్కువగా ఉన్నా సరే మన సౌత్లోకి ఇప్పటివరకు ఎక్కువ మంది, అంటే ఇప్పటివరకు ఎవరు యూట్యూబర్లు దీన్ని, యూట్యూబర్లు కానీ లేకపోతే సామాజిక మాధ్యమాలు కానీ లేకపోతే పత్రికలు కానీ ఈ రైతు మాస పత్రికలు కానీ దీన్ని ముద్రించినట్టుగా దాఖలాలు లేవు. ఇకపోతే మిషన్ విషయానికి వస్తే మార్కెట్లోకి ఇది గత 3-4 సంవత్సరాల క్రితమే వచ్చింది. అయితే మన సౌత్లో ఇప్పటివరకు ఎవరు ఏ సామాజిక మాధ్యమాలు దీన్ని చూపించలేదు. మరి వాళ్ళకు డబ్బులు అనుకున్న మొత్తంలో అందలేదా, లేకపోతే కంపెనీలు కూడా దీన్ని పెద్దగా పబ్లిసిటీ చేయలేదు. అలాగే ఈ రైతుకు సంబంధించిన మాసపత్రికల్లో కూడా ఎక్కువగా కనబడింది, వినబడింది లేదు. ఇది చిన్న సన్నకారు రైతులకు అందుబాటు ధర లోపల ఉంటుంది. అలాగే ఒక చేను నుంచి ఇంకో చేనుకు తీసుకుపోవడం చాలా చాలా సులభం. ఇది రెండు ఎకరాల నుంచి, 2 ఎకరాల రైతు నుంచి మొదలు 10, 15, 20, 30 ఎకరాల రైతు వరకు కూడా దీన్ని ఈజీగా ఆపరేట్ చేయవచ్చు. ఇది 9 HP సామర్థ్యంతోనే వస్తుంది. అలాగే ఇది డీజిల్ వెర్షన్. ఇది దీని లోపల ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ మొక్కజొన్న కోతలు అయిపోయిన తర్వాత దీన్ని సపరేట్ చేసుకొని ఆ తర్వాత దీన్ని టిల్లర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి పెద్దగా మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. అయితే ఇది 400 కేజీల వెయిట్తోనే వస్తుంది సుమారుగా. అయితే దీన్ని తిప్పడం మరి కష్టతరం కాదా అని చెప్పాలంటే కాదు. ఎందుకంటే దీన్ని ఎటంటే అటు తిప్పుకునే విధంగా ఇక్కడ లివర్లు ఇచ్చారు. ఎటంటే అటు ఈజీగానే తిరుగుద్ది. అలాగే క్లచ్, రివర్స్ తిరగడం కూడా చాలా సులభంగా తిరుగుద్ది. ఎటువంటి ఇబ్బంది లేకుండా సునాయాసంగా దీన్ని నడుపుకోవచ్చు. మెయింటెనెన్స్ చాలా చాలా తక్కువ ఉంటుంది. ఒక చేను నుంచి ఇంకో చేనుకు తీసుకువెళ్ళడం చాలా చాలా సులభం. ఇంటి దగ్గర నుంచి తీసుకురావడం కూడా చేను వరకు చాలా సులభంగా ఉంటుంది. ఇది ఒక ఎకరం వచ్చేసి 2.5 నుంచి 3 గంటల వరకు, 3 గంటల లోపు ఒక ఎకరం చేను మొక్కజొన్న చేను కోస్తుంది. ఒక గంటకు వచ్చేసరికి లీటర్ వరకు ఖర్చు అవుతుంది. ఒక యూరియా బస్తా లేదంటే 3-4 బేషన్లు కంకి కాగానే ఈ డబ్బా, ఈ డోరు లేపుకోవచ్చు. ఒకటే దగ్గర కుప్ప వస్తుంది. దీనికి లివర్ సాయంతో ఇలా డోర్ ఓపెన్ చేసుకోవచ్చు. డోర్ ఓపెన్ చేసిన వెంటనే కింద పడిపోతుంది. ఆ తర్వాత మనం వెంటనే అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండానే దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే యథావిధిగా అందులో పడిపోతుంది. ఈ పొట్టు తీయడం వరకు 80% వరకు పొట్టు తీస్తుంది లేకుండా. ఇంకోటి దీని లోపల కంకి మిస్ అవడం అనే ఆప్షన్ లేదు. ఎందుకంటే పడ్డ కంకి పడ్డట్టుగా దీనిలోకి లాక్కొని కింద పడేస్తుంది. అయితే కొంతవరకు చేను కింద పడిపోయింది తప్పితే నిలబడి ఉన్న ప్రతిదీ దీని లోపలికి లాక్కోగలుగుతుంది. లాక్కొని పొట్టు తీసి ఇందులో వేస్తుంది. 20% వరకు పూర్తిగా లేకుండా పొట్టు తీస్తుంది. 20% వరకు పొట్టు తీయలేదు. ఆ 20%లో కూడా 2-3 పొరలు తప్పితే ఎక్కువ శాతం వరకు తీస్తుంది. దాన్ని నేరుగా ఆ పొట్టుతో పట్టే కంకి మిషన్లు వస్తూ ఉన్నాయి. దానిలోనైనా వేసుకోవచ్చు, లేదంటే సాధారణ పద్ధతిలో ఇదివరకు ఉన్న కంకి మిషన్ లోపల కూడా వేసుకోవచ్చు, లేదంటే కుప్పలుగా వేసిన కంకిని ఎత్తేట సమయంలో కూడా తీసుకోవచ్చు. దానికి పెద్ద శ్రమ అవసరం లేదు. ఇది ఇంకోటి ఏంటంటే ఈ సన్న చిన్నకారు రైతులకు అందుబాటు ధరలోనే ఉంది.
దీని సర్వీస్ కూడా చాలా చాలా సులభంగా ఉంటుంది. అయితే ఇది కేవలం కంకి కోయటం మాత్రమే కాదు, ఇంతకుముందుకు మనం మాట్లాడుకున్నట్టుగా ఒకవేళ పశువులు ఉంటే వాళ్ళకు సంతోషమే, వాళ్ళకు సొప్ప మిగులుతుంది. ఒకవేళ జీవాలు పశువులు లేకపోతే ఆ కంకిని సొప్పను తీయటం లేదంటే కాలబెట్టడం లాంటి సమస్య లేకుండా చాపకట్టలో వేసిన మాదిరి సన్నగా కట్ చేస్తుంది. కొయ్యకాలు కూడా లేకుండా నీట్గా కట్ చేస్తూ ఉంటుంది. దీని కింద బ్లేడ్లు ఉంటాయి, కోసిన కంకిని కోసినట్టుగా కట్ చేస్తూ ఉంటుంది. 2 ఎకరాల నుంచి మొదలు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా 30 ఎకరాల రైతు కానీ 40-50 ఎకరాలైన రైతు అయినా సరే దీన్ని అవలీలుగా మెయింటైన్ చేసుకోవచ్చు, నడుపుకోవచ్చు. కేవలం 300 రూపాయలు లేదంటే 400, కేవలం 400-500 లోపల చేను కంకి ఇరవవచ్చు, పొట్టు తీయవచ్చు, కుప్పకేసుకోవచ్చు. దీని లోపల ఉన్న బెనిఫిట్ అది. ఇంకోటి ఆ చెత్తను కూడా నీట్గా లేకుండా చాప్ చేసుకోవచ్చు. అయితే కేవలం 2 ఎకరాల రైతు తీసుకోవాలి, తీసుకొని నడుపుకొని పక్క పెట్టాలి అనుకుంటే అది కొద్దిగా వాళ్ళకు కష్టతరమే. ఎందుకంటే సగటు రైతుగా నాకు తెలుసు, ఒక 2 ఎకరాల కోసం ఇంత పెట్టుబడి పెట్టి ఒక మిషన్ కొనడం చాలా కష్టమే. అయితే వాళ్ళ కొరకు ఏంటంటే ఇది మిషన్ కోసేటప్పుడు మాత్రం దీన్ని అటాచ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని వేరు చేసి నేరుగా పవర్ టిల్లర్ కింద యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎవరో రావాలి దున్నాలి వాళ్ళ కోసం, ఈ మిషనరీల కోసం లేకపోతే హార్వెస్టర్ల కోసం భంగపూజ చేయకుండా వాళ్ళకి వాళ్ళు దున్నుకోవచ్చు, అలాగే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది నేను మాటల వరకు ఎవరైనా చెప్పగలుగుతారు. ఏదైనా సరే మనం కొంత మనసు పెట్టి చేయగలిగితే దీంతో ఏవైనా పనులు చేసుకోవచ్చు. దుక్కి దున్నటం, రోటవేటర్, టిల్లర్గా, వీడర్గా, అలాగే హార్వెస్టర్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా సిటీలో ఉండి ఏదైనా సొంత ఊర్లో ఏదైనా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తక్కువ రేట్ లోపల ఈ మిషన్ తీసుకోవచ్చు. ఒక ఎకరం పెద్ద హార్వెస్టర్లు అయితే 5,000 నుంచి 6,000 రూపాయలు ఎకరానికి ఛార్జ్ చేస్తూ ఉన్నాయి. అయితే అది పంట కోయటము, నూర్చటము, మొత్తంగా పనిచేసి అంటే పంట కోయటం నుంచి గింజ తీయటం వరకు అది 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం అంత తీసుకోలేము. ఇది కేవలం పంట కోయటం, కంకి బూరు తీయడం అంటే పొట్టు తీయడం వరకు మాత్రమే కాబట్టి 3,000 వరకు ఈజీగా ఛార్జ్ చేయవచ్చు. ఒక సంవత్సరానికి వానాకాలమును ఎండాకాలం కలిపి మొత్తంగా ఒక 100 ఎకరాలు కొట్టుకున్నా సరే 3 లక్షల రూపాయలు సరే ఖర్చులు పోయినా సరే ఒక 2 లక్షల నుంచి 2,50,000 రూపాయల వరకైనా మిగిలే అవకాశం ఉంది. ఒక సంవత్సరంలోనే దీన్ని బాకీ తీరే అవకాశం కూడా ఉంది. ఇది కమర్షియల్గా నడుపుకునే వాళ్ళకు నేను చెప్తా ఉన్నాను. సొంతంగా ఉన్న వాళ్ళు చేసుకోవాలనుకుంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దాన్ని వేరు చేసి దుక్కులకు వాడుకోవచ్చు. 9 HP సామర్థ్యం బ్రహ్మాండంగా నడుస్తుంది. అప్పుడు మీకు ఇటు టిల్లర్తో పాటుగా అంటే దున్నకాలతో పాటుగా పంట కోయడం కూడా చాలా సులువుగా ఉంటుంది. మనకు తెలిసిన వ్యక్తులకు అప్పగించైనా సరే, లేదంటే మనము ఉండైనా చేసుకుంటే ఒక 2 లక్షల నుంచి 2,50,000, 3 లక్షల వరకు దీని ద్వారా ఎంతో కొంత ఆదాయం తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. 2-3 ఎకరాలు ఉన్న సన్న చిన్నకారు రైతులకు, అలాగే సిటీలో ఉండి ఏదైనా జాబ్ చేయాలి అంటే సైడ్ ఇన్కమ్ ఏదైనా కావాలనుకునే వాళ్ళకు ఇది సూట్ అవుతుందని చెప్తా ఉన్నాను. పెద్ద మొత్తం రైతులకైతే వాళ్ళకు వేరే రెంట్ల అంటే వాళ్ళకు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళ పని చేసుకునేసరికి టైం సరిపోద్ది. ఈ డబ్బులు ఇంత అంత అని చెప్పడం అని కాదు, కానీ కష్టపడితే ఏ ఫీల్డ్లోనైనా దేంట్లోనైనా 4 రూపాయలు మిగిలితే అందులో ఎటువంటి సంశయం లేదు.
అంతే, అది మాత్రమే నా ఉద్దేశము. చిన్న సన్నకారు రైతు నేరుగా కొనుక్కొని పక్క పెట్టుకోవాలంటే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంటుందని నేను ఈ చిన్నపాటి లెక్కలు చెప్తా ఉన్నాను తప్పితే ఇదేదో అంటే ఇంత చేయండి అంత చేయండి ఈ లాభాలు పెద్ద మొత్తంలో తీయండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చూసారు కదా మిషన్ పనితనము, అలాగే దాని ఫీచర్స్ ఏందనేది. అయితే ఒకవేళ మీకు నచ్చి మీరు కావాలని అనుకుంటే ఈ మిషన్ అన్ని చోట్ల అందుబాటులో లేదు ఎక్కువ శాతము. మీరు ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే తీసుకుంటే మంచిదే. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే కావాలని అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ షాప్ లోపలే కానీ, లేదు అంటే కింద డిస్క్రిప్షను అందులో లింక్ ఉంటుంది, లింక్ ద్వారా కొనుగోలు చేసుకోవచ్చు. లేదంటే WHATSAPP ద్వారా సంప్రదించి కూడా మీరు ఈ మిషన్ కొనుగోలు చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా సరే వాళ్ళు మిషన్ సప్లై చేస్తారు. అలాగే సర్వీసు, స్పేర్ పార్ట్లు ప్రతిదీ వాళ్ళు అందిస్తారు. మీరు ఆ విషయంలో ఎటువంటి సంశయం చెందాల్సిన అవసరం లేదు. వీడియో ఎంతో కొంత సమాచారాన్ని ఇచ్చిందనే మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయగలరు. అలాగే మన తోటి రైతులకు షేర్ చేయగలరు. మీకు పనికి రాకపోయినా సరే మన తోటి రైతులకు ఎవరికైనా పనికొస్తుందని ఆశిస్తున్నాను. అలాగే ఇటువంటి మంచి మంచి కంటెంట్ అది ఎక్కడ ఉన్నా సరే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఆదరిస్తారని కోరుతూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.